హలో గైస్, వచ్చేసాడు వచ్చేసాడు మీ చందుగాడు అయితే వచ్చేసాడు. సో ఈ రోజు అయితే మా ఎదురింటి పెళ్లి అనమాట. సో మనమైతే వెళ్ళాము. ఏంటబ్బా ఇంట్లో ఎవరు లేరు అనుకుంటున్నారా? అందరూ పెళ్లి మంటపంలో ఉన్నారు ఫ్రెండ్స్. ఈ పెళ్లికి పోతే సరిపోదు మామ, గిఫ్ట్ కూడా తీసుకొని పోవాలి, లేకుంటే తప్పు నా బట్ట అంటారు అందరూ. సో అలా మన గిఫ్ట్ ప్యాకింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా లేట్ చేయకుండా మనమైతే పెళ్లికి వెళ్ళిపోదాం. అలా వెళ్తా ఉంటే మీకు ఒక మ్యాటర్ చెప్దామని అయితే ఆగాను అనమాట. దో వీటి నుంచి ఆ కొండ వరకు మొత్తం పొలాలంతా మావి కాదు, వేరే వాళ్ళవి.
कैसा लगा मेरा मजाक?
ఇంకా మనం పెళ్లిలోకి అయితే వచ్చేసాం అనమాట. పెళ్లిలోకి వెళ్ళగానే ఇలా ఓవర్ యాక్షన్ చేయాలి, లేకుంటే మనల్ని ఎవరు గుర్తించరు అనమాట. ఓవర్ యాక్షన్ ఏమో కొంచెం అయితే నా మూతిపుళ్ళు రాలిపోయావన్నమాట.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
దో ఈ అన్ననే అనమాట పెళ్లి కొడుకు. మామూలుగా వీళ్ళ సాంప్రదాయం ప్రకారం ఒళ్ళంతా ఫ్లవర్స్ తో కప్పేస్తారనమాట. పెళ్లి కొడుకు ఫేస్ కూడా కనిపించదు. సో ఇంక అన్ననైతే రెడీ చేసి మసీద్కి అయితే పిలుచుకొని వెళ్తున్నారు అనమాట. మసీద్కి వెళ్ళేసి వచ్చాక ఇక్కడికే వస్తారనమాట. వచ్చేసి ఇంకా హజరత్ వచ్చి నికా చేసి అండ్ అలాగే బుక్ లో సైన్ చేయించుకు అయితే వెళ్ళిపోతారనమాట. సో అందరితో పెళ్లి అయితే అయిపోతుంది. దో ఈ అక్కనే అనమాట పెళ్లి కొడుకు వాళ్ళ అక్క. ఈ అక్క అయితే మామూలుగా పెళ్లికి వచ్చి చెప్పేదానికి వచ్చింది. అప్పుడైతే ఒకటే మాట అనింది, రే పిలవని పెళ్లికి తెలియని పెళ్లికి కాదు పోయేది, ఈసారి పిలిచిన పెళ్లికి రానింది.